Hi friends, welcome back to our channel. Summer వచ్చిందంటే తెలంగాణలో ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోతుందండి. అదేంటి సమ్మర్లో ఫెస్టివల్స్ అని అనుకుంటున్నారా? సమ్మర్ పెళ్ళిళ్ళకే కాదండి, తెలంగాణలో ఫెస్టివల్స్ కూడా చాలా ఫేమస్. సమ్మర్ వస్తే చాలు గ్రామ దేవతల పండగలన్నీ స్టార్ట్ అయిపోతాయి. లైక్ ఎల్లమ్మ, ముత్యాలమ్మ, బొడ్రాయి ఇలా చాలా రకాల పండుగలు తెలంగాణలో ఎండాకాలంలోనే చేస్తారనమాట. ప్రతి ఊర్లో కంపల్సరీ ఏదో ఒక పండగ జరుగుతూనే ఉంటుంది. సో ఇక్కడ మా అక్క వాళ్ళ ఊర్లో కూడా బొడ్రాయి పండుగ అండ్ ముత్యాలమ్మ పండుగ జరుగుతుంది. మేము అక్కడికే వచ్చామన్నమాట. మేము వచ్చేసరికి మా అక్క వాళ్ళు బోనం అన్నీ రెడీ చేసి ఇంకా ఇప్పుడైతే దేవుడి దగ్గరికి బయలుదేరుతున్నాం. బొడ్రాయి దగ్గరికి వెళ్ళి ఈ బోనం అక్కడ సమర్పించి వస్తారనమాట. సో ఇక్కడ మేము పొద్దున్నే బొడ్రాయి దగ్గరికి వెళ్ళడానికి అందరం స్టార్ట్ అయిపోయాము. ఇలా బోనం రెడీ చేసి బయటికి వెళ్ళిన తర్వాత ఎవరైతే ఆ బోనం ఎత్తుకుంటారో వాళ్ళకి కాళ్ళ దగ్గర ఇలా నీళ్లు పోసి దండం పెట్టుకుంటారు. సో ఇక్కడ మేము బొడ్రాయి దగ్గరకు వచ్చాము. ముందు రోజే ఈ బొడ్రాయికి ప్రతి ఒక్క ఇంటి నుంచి ఎవరైతే ఆ ఇంటి ఆడపడుచు ఉంటారో వాళ్ళే స్వయంగా ఒక కొత్త బిందె కొనుక్కుని వచ్చి ఆ బిందెలో నీళ్ళు తీసుకొని ఈ బొడ్రాయికి పోస్తారనమాట. సో ఈ ఇంట్లో మా అక్క వాళ్ళ ఆడపడుచు బొడ్రాయికి నీళ్ళు పోస్తుంది అనమాట. ఎవరింటి ఆడపడుచు ఉంటే వాళ్ళు అందరూ కంపల్సరీ వాళ్ళే కొత్త బిందె కొనుక్కొచ్చి బొడ్రాయికి నీళ్ళు పోసి నెక్స్ట్ డే ఇలా బోనాలు తీసుకొని అందరూ బోనాలు అయితే సమర్పిస్తారు. ఈ పండగ త్రీ డేస్ ఉంటుందన్నమాట. ఫస్ట్ డేనేమో బొడ్రాయికి నీళ్ళు పోయడం, సెకండ్ డే బోనాలు, మళ్ళీ థర్డ్ డే కూడా ఇంకా ముత్యాలమ్మ బోనాలు, భోజనాలు అలా ప్రతి ఒక్కరు వాళ్ళ బంధువుల్ని చుట్టాలని అందరినీ పిలుచుకొని చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. కులం మతంతో సంబంధం లేకుండా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు బోనాలు చేసి వాళ్ళ బంధువులందరినీ పిలుచుకొని పండగ అయితే జరుపుకుంటారు. మా చుట్టుపక్కల ఏరియాల్లో అంటే తెలంగాణలో ప్రతి ఒక్క ఊర్లో దాదాపుగా ఏదో ఒక అమ్మవారి పండుగ, గ్రామదేవత పండుగ, ముత్యాలమ్మ, దుర్గమ్మ ఇలా ప్రతి ఒక్క అమ్మవారికి ఏదో ఒక ఊర్లో అయితే ఎప్పుడూ పండగ ఉంటూనే ఉంటుంది ఎండాకాలం మొత్తంలో. సో మేమైతే ఇక్కడ బోనం తీసుకొచ్చిన తర్వాత బోనం పెట్టడానికి అక్కడ ఒక పర్సన్ ఉంటారు. వాళ్ళైతే ఇలా మొహానికి మూతికి టవల్ కట్టుకొని అమ్మవారికి అయితే బోనం సమర్పిస్తారు. ఇక్కడ మేము కూడా అమ్మవారికి బోనం సమర్పించి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నాము. ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారు కాబట్టి మేము రష్ ఎక్కువ ఉంటుందని ఎర్లీ మార్నింగే వచ్చాము. మార్నింగ్ నైన్ కల్లా వచ్చేసాము. సో మేము వచ్చినప్పుడు చాలా తక్కువ ఉన్నారనమాట. జస్ట్ అప్పుడే స్టార్ట్ అయ్యింది, అందుకే మీకు జనాలు ఎవరు కనిపించట్లేదు. ఇంకా కొంచెం టైం అయితే చాలామంది ఉంటారు. సో దేవుడికి ప్రశాంతంగా దండం పెట్టుకోవడానికి కుదరదు, హడావుడిగా ఉంటుంది అని చెప్పేసి మేమైతే ముందే వచ్చాము. ఇక్కడ మా బోనం సమర్పించడం అయితే అయిపోయింది.